News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని రాయిపేట కోదండ రామాలయం ఆధ్వర్యంలో అయోధ్యలోని శ్రీ బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ రామచంద్రమూర్తికి విశేష అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యే జి శ్రీనివాస నాయుడు విచ్చేసి సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకున్నారు. శ్రీరామనామ సంకీర్తనలతో, శ్రీరామనామ జపాలతో నిడదవోలులోని రామాలయాలన్నీ దద్దరిల్లాయి. రామాలయాల వద్ద బాణాసంచా కాల్చుతూ భక్తులు సంబరాలను అంబరాలంటించారు. ఈ సందర్భంగా నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా అన్ని రామాలయాలలో వాడవాడలా నిర్వహిస్తున్న శ్రీరామనామ జపాలను భక్తులు విశేషంగా జరపడం సంతోషంగా ఉందన్నారు. దేశ ప్రజలందరూ మత సామరస్యంతో మెలగాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఐకమత్యంగా మెలగాలని ఆకాంక్షించారు. అనంతరం నిడదవోలులోని మడిపల్లి భాస్కరం గెస్ట్ హౌస్ నందు శ్రీరామాలయంలోని స్వామివారిని దర్శించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడుతో పాటు వైస్ చైర్మన్ గంగుల వెంకటలక్ష్మి, కౌన్సిలర్లు కొత్తపల్లి సుప్రియ, బిర్రే పార్వతి, బిర్రే రామకృష్ణ, మొదలవలస నాని, గొన్నబత్తుల రామారావు, ఆలమూరి రాజా, మడిపల్లి భాస్కరం, కొమ్మూరు సతీష్, కేదారశెట్టి రవికుమార్, కేదారశెట్టి వెంకటేశ్వరరావు, కేదారశెట్టి సునీత మరియు ఆర్యవైశ్య సంఘ సభ్యులు, వాసవి క్లబ్ సభ్యులు, రాయపేట గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
రండి, రండి, రండి. వెనక్కి వచ్చేయండి, వెనక్కి వస్తే అంతా బయటికి వెళ్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. అటు బయటికి వద్దాం, బయటికి వద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి.
అలా లోపల తీస్తారు ఆల్కహాల్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇలాగ ఇలాగ అందరూ ఒకసారి ఇంకో వెలిగించండి. వాసు గారు,
రాజా గారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇలా పెట్టు, కిందకి పెట్టు, కిందకి పెట్టు.
చాలా అదృష్టవంతుగా కరెక్ట్ టైంకి వచ్చానండి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జానకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు ఎంతో కూడా ర- దేశవ్యాప్తంగా అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న జరుగుతున్న కార్యక్రమం ద్వారా ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా కూడా అందరూ చాలా సంతోషంగా అన్ని రామాలయాలకు వెళ్ళి, అన్ని ఆలయాలకు వెళ్ళి, దేవాలయాలకు వెళ్ళి అందరూ కూడా ఈరోజు మరి పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు అన్నీ జరుపుకుంటా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది ఈ రోజంతా కూడా.
ఈరోజు దేశంలో అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కూడా ఇది చక్కగా ఒక మంచి పరిణామం కింద చూస్తూ ఉన్నారు. దేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు కలిసి ఉండాలి. అందరూ కలిసి ఈరోజు మన దేశంలో అందరూ కూడా ఐక్యతతో ఉండాలి అన్నది ప్రతి ఒక్కరూ కోరుకుంటా ఉన్నాం. ఈరోజు మరి రాముడు భక్తులందరూ కూడా, రామ భక్తులందరూ కూడా ఈరోజు అంతా కూడా ఈరోజు చక్కగా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్.